MASTAN SAI మస్తాన్ సాయి మస్తాన్ సాయి ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా అదే పేరు వినిపిస్తుంది. సోషల్ మీడియా మొత్తం కూడా మస్తాన్ సాయి పేరుతోని మారుమోగిపోతుంది. అమ్మాయిలు జర జాగ్రత్త, మీరు మాత్రం మిమ్మల్ని కాటికి కాచుకొని మిమ్మల్ని ఎత్తుకొని వెళ్ళే తోడేలు, వేటాడే తోడేలు ప్రతి అడుగులో కూడా ఉంటున్నారన్న సంగతి ఈరోజు మస్తాన్ సాయి ఉదంతాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. ఒక సూపర్ స్టార్ హీరో అయినటువంటి ఒక హీరోతోని ఆయనకు ప్రియురాలుగా ఉన్నటువంటి లావణ్య ఎవరైతే ఉందో ఆ అమ్మాయిని జీవితాన్ని ఈ మస్తాన్ సాయి చే చేతుల నాశనం చేసిన ఉదంతం ఇక్కడ మనం చూడవచ్చు. అతను కేవ మస్తాన్ సాయి అంటే ఇన్ని రోజులు కేవలం ఒక చిన్న చితక బ్లాక్ మెయిలర్, ఒక చిన్న దొంగ అనుకున్నారు. కానీ తవ్వే కొద్దీ నిజాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తూనే ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, అతడి హార్డ్ డిస్క్ లో దాదాపు రెండు వందల మంది అమ్మాయిల న్యూడ్ వీడియోలు బయటపడ్డాయనే వార్తలు ఏవైతే ఉన్నాయో అటు అటు పోలీసు శాఖతో పాటు అటు యావత్ సమాజం కూడా పెద్ద ఎత్తున కూడా ఆందోళన చెందాల్సిన పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పవచ్చు. మస్తాన్ సాయి చేస్తున్నటువంటి ఈ ఉదంతాలు ఏవైతే ఉన్నాయో, ఈ దురాగతాలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటి బయటకు వచ్చే కొద్ది కూడా ప్రతి ఒక్కరిలో కూడా వెన్నులో గగురుపాటు పొడిచే స్థాయిలో అయితే మనకి ఇక్కడ సంచలన నిజాలు అయితే బయట పడుతున్నాయైతే చెప్పవచ్చు. ఈరోజు మస్తాన్ సాయిలో ఒక సెలబ్రిటీలను కూడా వదలకుండా, ఒక పెద్ద పెద్ద హీరోలను కూడా వదలకుండా అతను చేస్తున్నటువంటి టార్గెట్ ఏదైతే ఉందో దీన్ని బట్టి ఈ రోజు కాలంలో, ఇప్పటి కాలంలో ఎవరిని మనం నమ్మకూడదు అన్న సంగతి అయితే ఒక్కసారిగా బయటపడిందన్న సంగతి మనం ఇక్కడ ముఖ్యంగా సెలబ్రిటీలు కావచ్చు, సోషల్ మీడియాలో వస్తున్నట్టు ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, వస్తున్నటువంటి ఈ నేమ్ని ఫేమ్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా కొంతమంది మిస్యూజ్ చేసుకునే అవకాశం ఉంటుందన్న సంగతి మీరు ఇక్కడ స్పష్టంగా గుర్తించాలి. ఈరోజు మస్తాన్ సాయి కాలంలో చిక్కిన పెద్ద పెద్ద హీరోలు కూడా ఉన్నారంటే మీరు ఆశ్చర్యపోతారు. ఈరోజు ఇతను చూడడానికి అమాయకంగా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగా కనిపిస్తున్నాడు, కానీ దీని వెనుక అతని క్రిమినల్ మైండ్ సెట్ ఏదైతే ఉందో ఇప్పుడు ఇప్పుడు బయటకు వచ్చే కొద్దీ కూడా అందరూ కూడా ముక్కున వేలేసుకునే పరిస్థితి ఏర్పడింది.